Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో రవలి అనే పేరు త్రీ డీలో రాస్తే ఎలా ఉంటుంది, రవలి ఈ పేరుని త్రీ డీలో రాస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, ర వ లి. చూడండి ఎట్లా త్రీ డీలో కనిపిస్తుందో కదా. ఇది ఎలా చేయాలి అంటే చూడండి, ఇలా కరెక్ట్గా ఒకే కొలతతో ఇలా లైనింగ్స్ అయితే వేశాను. తర్వాత ఇలా కింద ముందుగా మనం వా అనే అక్షరాన్ని రాస్తున్నాను. వా అనే అక్షరం ఇలా కరెక్ట్ ఆ డబ్బాలో వచ్చేటట్టు మాత్రమే రాసుకోవాలి. తర్వాత మనకు రా కావాలి, అది కొద్దిగా క్రాస్ కావాలి కాబట్టి దాన్ని మనం కొద్దిగా కిందకి నేను వేసినప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి ఇలా కిందికి తీసుకుంటున్నాను. ఇలా కొలతలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే రెండు వైపులా కూడా ఒకే రకంగా రావాలి కనుక ఇవి కొలతలు అనేవి చాలా అవసరం. చూడండి, ఇంత క్రాస్గా మనం రా లి అనే అక్షరాలు రాయాల్సి ఉంటుంది. చూడండి, అదే డబ్బాలో అదే సైజులో రా అనే అక్షరం రాస్తున్నాను. అక్షర దోషాలు ఉంటే కూడా క్షమించగలరు. చూడండి, ఈ ఈ వైపు లీ అనే అక్షరం ఆ డబ్బాలో కరెక్ట్గా కుదిరేట్టు మాత్రమే రాయాలి. చూడండి, లీ లీ అనే అక్షరం.
Ravali. తర్వాత బ్లాక్ స్కెచ్తో ఇలా లైనింగ్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా వెయ్యాలి. మనకు రకరకాల ఆలోచనలు వస్తుంటాయి కనుక మనము ఎలాగైతే ఒక పేరుని ఏ విధంగా రాయాలనుకుంటున్నామో దాన్ని కరెక్ట్గా అదే సైజులో అలానే వెయ్యాలనుకుంటే, మనం అనుకున్న రీతిలో రావాలనుకుంటే మెల్లిగా మనకు ఎలా అనుకున్నామో అలా వచ్చేటట్టుగా చెయ్యాలి. చూడండి, వా అనే అక్షరానికి కింది వైపు వెడల్పు తీసుకున్నాము, రా అనే అక్షరానికి ఇటు రైట్ సైడ్లో తీసుకుంటున్నాము కొద్దిగా వెడల్పు. లీ అక్షరానికి చూడండి ఎడమ వైపు తీసుకుంటున్నాము. ఇలా తీసుకున్న తర్వాత ఇలా మళ్ళీ బ్లాక్ స్కెచ్తో ఇలా అవుట్లైన్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇలా ఇలా చేసిన తర్వాత ఇలా పెన్సిల్తో లైట్గా ఇలా అక్షరం పైన లైట్ లైట్గా చేసేసాను. తర్వాత రా అనే అక్షరం, రా అనే అక్షరం, తర్వాత లీ అనే అక్షరం, ఇవి రెండు అక్షరాలు కొద్దిగా డార్క్ చేస్తున్నాను. ఎందుకంటే కొద్దిగా అవి క్రాస్గా ఉన్నాయి కాబట్టి వాటి మీద వెలుతురు అనేది తక్కువగా పడుతుంది కాబట్టి కొద్దిగా డార్క్ అనేది చేశాను. వా అనే అక్షరం పైన ఉంది కాబట్టి కొద్దిగా లైట్గా అక్కడ వెళ్తు వెలుతురు పడుతుంది కనుక అక్కడ లైట్గా వేశాను. ఇవే మనం ఎక్కువగా గమనించవలసి ఉంటుంది. మళ్ళీ చూడండి, ఇవి లైట్ ఎక్కడ పడుతుంది, ఎక్కడ నీడ ఉంటుంది అనేది ఊహించి ఇలాగైతే పెన్సిల్తో అక్కడక్కడ మనం ఇలా చేయాల్సి ఉంటుంది.
ఇలా చెయ్యాలి. అప్పుడే మనకు అందంగా కరెక్ట్గా కనిపిస్తుంది. మనకు ఇవి త్రీ డీలో మనకు ఎక్కువగా ఈ నీడలు అనేవి చాలా అవసరం. నీడ, వెలుతురు ఇవి రెండు మనం ఎక్కువగా గమనించాలి. ఈ రెండింటిని ఈ రెండింటిని ఎక్కువ గమనిస్తే అప్పుడు మనకు త్రీ డీలో సులువుగా వేసుకోవచ్చు. అవి రెండే మనకు చాలా ముఖ్యం త్రీ డీలో వేయాలంటే. వెలుతురు, నీడ ఇవి రెండే మనం ఎక్కువగా ఆలోచించాల్సి ఉంటుంది. వాటితోటే మనం అనుకున్నది అనుకున్నట్టుగా కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత చూడండి, నీడ, వా అక్షరం యొక్క నీడ ఇలా, మళ్ళీ లీ అక్షరం నీడ, రా అక్షరం నీడ, ఇలా మనం వెయ్యాలి. తర్వాత దాన్ని కొద్దిగా ఇలా చేసేయాలి బ్లర్గా. ఇక్కడ కూడా మనకు గీతలు అనేవి కనిపించవు. ఇలా బ్లర్ చేసేస్తే చూడ్డానికి అందంగా కనిపిస్తాయి. అటు కొద్దిగా ఇటు కొద్దిగా ఇలా నీడ ఉన్నట్టుగా చేయాలి. తర్వాత మనం ఎక్కడి వరకు అయితే కట్ చేయాలనుకుంటున్నామో ముందుగా ఇలా పెన్సిల్తో మార్కింగ్ చేసుకొని అక్కడి వరకే మనం కట్ చేసుకోవాలి. ఇలా ముందుగా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా అవుతుంది. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలా ఇలాగైతే చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్ అయితే చేయండి.